ప్రిలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై ఇరవై ఆరు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడినవాడాయను. వ్యాఖ్యానాంశం: స్తుతిపాత్రుడైన క్రీస్తు ద్వారా వెల్లడి అయిన దేవుడు. వ్యాఖ్యానాంశం: స్తుతిపాత్రుడైన క్రీస్తు ద్వారా వెల్లడి అయిన దేవుడు. వ్యాఖ్యానం: ఒక్కసారి ఆలోచించండి. అనేకులైన కుమారులను సంపాదించటానికి కుమారుడైన క్రీస్తు పంపబడ్డాడు. ఎంత అద్భుతమైన సంగతి! ఇప్పుడు మీరు కాలం పరిపూర్ణమైనప్పుడు అంటే ఏమిటని అడగవచ్చు. ఏమిటంటే మనుష్యుని పరిశీలనా కాలం ముగిసిన క్షణమని స్పష్టంగా చెప్పవచ్చు. మొదటి మనుష్యునికి సహేతుకమైన సంపూర్ణమైన న్యాయ విచారణ దొరికింది. నిర్దోషిగా పరీక్షించబడిన అతడు పడిపోయి దోషిగా మారాడు. ధర్మశాస్త్రం లేకుండా పరీక్షించబడి ధర్మ విరోధి అయ్యాడు. ధర్మశాస్త్ర ప్రకారం పరీక్షించబడి ధర్మశాస్త్రాన్ని అతిక్రమించాడు. ఇక నిత్యత్వము నుండి దేవుని హృదయములో మర్మమై ఉన్న ఒకే ఒక్క మార్గం దేవుని ఎదుట నిలిచి ఉంది. అదేమంటే దేవుని సొంత కుమారుని ఈ లోకానికి పంపటమే. దేవుని ప్రియకుమారుడు మనుష్యుడిగా ఈ లోకానికి వచ్చాడు. మనుష్యుడిగా వచ్చిన ఆయన పడిపోయిన మనుష్యుని విమోచించి దేవుని యొద్దకు తీసుకువచ్చి ఆశీర్వదించాడు. మనుష్యుడు తన జ్ఞానమంతటితో అనేక ఆవిష్కరణలు చేసినప్పటికీ తన అన్వేషణ అంతటితో దేవుని కనుగొనలేకపోయాడు. తన పాప ఫలితంగా మనుష్యుడు పతనమై దేవునికి దూరమయ్యాడు. అతడు మరలా ఆయనను కనుగొనలేకపోయాడు. ధర్మశాస్త్రం కూడా మనుష్యుని అవసరతను తీర్చలేకపోయింది. ఎందుకంటే ధర్మశాస్త్రం దేవుని ప్రత్యక్షపరచలేదు. ధర్మశాస్త్రం మనుష్యుడు ఎలా ఉండాలో ప్రకటించింది గాని దేవుడు ఏమై ఉన్నాడో వెల్లడి చేయలేదు. ఇప్పుడు మీరు వెనుదిరిగి, అయితే మనుష్యుడు సృష్టి ద్వారా దేవుని తెలుసుకోలేదా అని నన్ను ప్రశ్నించవచ్చు. అపోస్తలుడైన పౌలు రోమపత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనంలో చెప్పినట్లుగా కొంతవరకు అవునని చెప్పవచ్చు. అందువలనే మనుష్యుడు నిరుత్తరుడై ఉన్నాడు. దేవుని నిత్యశక్తిని గురించి, త్రిత్వమును గురించి సృష్టి ద్వారా ఖచ్చితంగా తెలుసుకోవచ్చు గాని దేవుడేమై ఉన్నాడో అది ఇంత మాత్రమే కాదు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనంలో రాయబడినట్లు, ఎవడునూ ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను.
స్తుతిపాత్రుడైన క్రీస్తు ద్వారా గాక మరొక విధంగా దేవుని తెలుసుకోగలనని నీవు అనుకుంటే, ప్రియ స్నేహితుడా, నీవు చాలా పొరపాటు పడినట్లే. సహోదరుడు డబ్ల్యూటిపి వోల్సన్. శుభములతో వందనాలు.